అందరికీ నమస్కారం అండి. నా పేరు are Srinivas. ప్రకృతి పరంగా చూసుకుంటే ఈ జీవకోటి రాశులకి, ఈ ప్రకృతిలో ఉన్న జీవకోటి ప్రాణులకి కావాల్సింది ఏంటో తెలుసండి? ఫస్ట్ మనకు కావాల్సింది గాలి, తర్వాత నీరు, మూడోది ఆహారం. ప్రకృతి పరంగా ఈ మూడు ప్రతి ఒక్కరికి, ప్రతి జీవికి కావాల్సిందే. మనం ఏం చేస్తున్నామండి ఈ రోజుల్లోని? ఫస్ట్ గాలి, రెండోది ఆహారం, మూడోది నీరు అనే కొంచెం మార్పు చేసుకున్నాం. చూడండి, ఈ భూమి కూడా మూడొంతులు నీరుంటే ఒక వంతే భూమి ఉంటుంది. ప్రకృతి పరంగా పండే కాయలు కూడా మూడొంతులు నీరుంటే ఒక వంతే ఆహారం ఉంటుంది. చూడండి, ఒక బీరకాయ కానీ, ఒక పొట్లకాయ కానీ, ఒక దోసకాయ కానీ, ఏమైనా కాయగూరలైనా అంతేనండి, ఆకుకూరలైనా అంతే. ఏ కాయ అయినా ప్రకృతి పరంగా తయారయ్యే పంట. మనం ఏం చేస్తున్నామండి, మన శరీరం ఎప్పుడు కూడా అరవై రెండు శాతం నీరు నింపబడి ఉండాలి, ముప్పై రెండు శాతమే ఆహారం ఉండాలి. మనం ఏం చేస్తున్నామండి, మనం అరవై ఎనిమిది శాతం కాదు ఎనభై శాతం వరకు ఆహారం నింపేస్తున్నాము, ఇరవై పదిహేను శాతమే వాటర్ తాగుతున్నాం. ఇది ఎంత తప్పండి. అలాగే చూడండి, మన శరీరానికి ఒక భాష అనేది ఉంటుందండి. ఆ భాషని ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. అది చెప్పే మాటలు మనం వినాలి. విన్నప్పుడు మనం ఆరోగ్యం ఎక్కడికో వెళ్ళి బాగు చేయించుకునే అవసరం లేదు, మన ఆరోగ్యం మనమే బాగు చేసుకోవచ్చు. అర్థమైందండి? అది ఎలా చెప్తానేనండి. మనం ఇంటికాడ పెంచుకునే కుక్క ఉందండి. కుక్క అరుస్తుంది. ఆ అరుపుని బట్టి అది ఆకలేసి అరుస్తుందా, లేకపోతే ఎవరైనా బయట వాళ్ళు వచ్చారని అరుస్తుందా, లేదంటే కడుపు నొప్పి వచ్చి అరుస్తుందా అనేది మనం ఆటోమేటిక్గా ఆ అరుపుని బట్టి దాని భాష అర్థం చేసుకుంటాం. చూడండి, అలాగే పొలాన్న పశువులు మన పెంపుడు జంతువులు ఏ అయినా వాటి అరుపులను బట్టి వాటి భాషకి దగ్గరగా అనుకూలంగా మనం వెళ్ళి ఆ భాష మనం అర్థం చేసుకొని వాటికి ఏం కావాలో మనం చూస్తాం. మరి అన్నిటికీ మనం చూసేటప్పుడు మన శరీరానికి ఏం కావాలో అది ఎందుకు ఇవ్వట్లేదండి మనం? చూడండి, మన శరీరం భాష ఎలా అంటే, ఆకలి వేసేటప్పుడు మీకు ఆకలి వేస్తుంది నడిచి తినండి అని చెప్తుంది, వెళ్ళం. మనం అవకాశం కుదిరినప్పుడే వెళ్తాం. మీకు బాత్రూమ్కి వస్తుంది వెళ్ళండి అని చెప్పింది, వెళ్ళం. మనకి అవకాశం కుదిరినప్పుడే వెళ్తాం. మీకు యూరిన్ వస్తుంది వెళ్ళి పోసుకోండి అని చెప్పింది, ఆ టైంలో పోసుకోవాలి. తలనొప్పి వస్తుంది అని చెప్పిద్ది, ఈ చెయ్యికి దెబ్బ తగిలితే చెయ్యి నొప్పి వస్తుంది, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది, దీనికి ఏదో ఒకటి చెయ్యి అని చెప్తూ ఉంటుంది. మనం వాటి గురించి అస్సలు పట్టించుకోం. ఇక పట్టించుకున్నప్పుడు శరీరం చెప్పే భాష మనం అర్థం చేసుకొని దాన్ని పట్టించుకున్నప్పుడు దాని మన ఆరోగ్యం మనం ఎలా బాగు చేసుకోగలమండి? అది మనం బయట పశువులకి జంతువులకి అనేక రకమైన పక్షుల భాషలు మనం అర్థం చేసుకుంటాం. కాకి వచ్చి అరుస్తుంటే ఎందుకు అరుస్తుందో అర్థం చేసుకుంటాం. కుక్క వచ్చి అరిస్తే అది ఎందుకైతే అరుస్తుందో అర్థం చేసుకుంటాం. ఇంటి గుమ్మాలోకి వచ్చి ఆవు వచ్చి అరిస్తే ఎందుకు అర్థం చేసుకుంటాం, ఎందుకు అరుస్తుందో అర్థం చేసుకుంటాం. అటువంటి అప్పుడు మన శరీర భాషని మనం ఎందుకు అర్థం చేసుకోం? మన శరీరం భాష మీరు అర్థం చేసుకోగలిగితే మీ ఆరోగ్యం ఎక్కడికో తీసుకెళ్ళి డాక్టర్ల చేతుల్లోని పెట్టనవసరం లేదు, రూపాయి ట్యాబ్లెట్ ఖర్చు పెట్టనవసరం లేదు. మన లోపల మెకానిజం అనేది ఉంటుంది. ఆ మెకానిజం ఆటోమేటిక్గా అదే మెకానిజం చేసుకుంటుంది. చూడండి, మీకు ఈ మెకానిజం చేసుకునే టైంలోని చూడండి, గమనించండి, హెవీగా ఫుడ్ తిన్నప్పుడు సరిగ్గా అరగకపోతే బా ఇంకా లోపల మిషన్ స్పీడ్గా పనిచేస్తూ ఉంటుంది. స్పీడ్గా పనిచేసేటప్పుడు ఓవర్ వీట్ వచ్చేస్తూ ఉంటుంది ఒళ్ళు. ఓవర్ వీట్ వచ్చినప్పుడు వీట్ చూసి జ్వరం వచ్చేసింది అనుకుంటాం. జ్వరం వచ్చింది అనేటప్పుడు చూడండి, జ్వరం వచ్చిన వాళ్ళకి నోరు చేదుగా ఉంటుంది, ఏమీ తినబుద్ధి కాదు అనే సూచనలు మన శరీరం చూపిస్తుంది. అంటే టోల్ గేట్ ఆఫ్ చేసేసింది, గేటు జీర్ణశక్తి ఆఫ్ చేసేసి అరుగుదల ప్రాసెస్లోకి వెళ్ళిపోయింది అది. అందుగురించి ఆ జీర్ణశక్తి క్రియ ఎప్పుడైతే ఆగిపోయిందో ఈ నోటికి నో లైసెన్స్, టోల్ గేట్ వేసేసింది. అది వేసినప్పుడు మనం ఆ టోల్ గేట్ వేసింది కాబట్టి అక్కడ ఆగిపోగలిగితే తెల్లారేపటికి మీ బాడీ పూర్తిగా రికవర్ అయిపోద్ది, మళ్ళీ అదా మామూలు శరీరం తయారైపోద్ది. మీరు ఏం చేస్తారు? పోన్లే జ్వరం వచ్చింది అంటున్నావు కదా, భోంచేయకు, నాలుగు ఇడ్లీ తిను, ఓ చెంబు టీ తాగు, లేకపోతే ఒక గ్లాసుడు పాలు తాగు, నాన్ రొట్టె తిను, రసుకులు తిను అని ఆ ప్రాసెస్ జరిగే సమయంలో ఈ జీర్ణక్రియ ఆగిపోయి ఉంటే వీళ్ళు తీసుకెళ్ళి ఇంకో కేజీ దాని మీద పడేస్తారు. పడేసేదాడికి అది ఇది ఎక్కువైపోయి ఇంకా తెల్లారపటికి నూట రెండు చూపిస్తుంది. వెంటనే డాక్టర్ కవర్ చేస్తాం. కవర్ చేసే డాక్టర్ వచ్చి ఇంకేముంది నూట రెండు జ్వరం వచ్చేసింది నీకు, అందు గురించి రెండు ఇంజక్షన్లు మూడు ఇంజక్షన్లు చేస్తాడు. నువ్వు రెండు రోజులు నేను చెప్పే వరకు ఏమీ తినకో, ఉపవాసం పెట్టు బాడీని, అప్పుడు నేను చెప్పిన తర్వాత తిందు అంటాడు. అప్పుడు డాక్టర్ చెప్పినప్పుడు వింటారు వీళ్ళు. ఏ అదేదో మన శరీరం చెప్పినప్పుడు వినొచ్చు కదా. ఆ వినకపోవటంలోనే ఈ ఆరోగ్యం పూర్తిగా మనం పాడు చేసుకుంటున్నాం. చూడండి, మనకి లోపల ఏం కావాలి అనేది మన శరీరం అడుగుద్దండి, మనసు కాదు, శరీరం అడుగుద్ది. అడిగినప్పుడు అదే పెట్టాలి. మనం తినే తిళ్ళు పనికిమాలిన తిళ్ళండి. ఇది చూడండి, ఈ మయ్యన్న పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్లు, ఫ్రైడ్ రైస్లు, ఫాస్ట్ ఫుడ్లు అనేక రకాలు వచ్చేసినాయి. ఇది కడుపుకి ఇష్టం ఉండదండి, మన శరీరానికి ఇష్టం ఉండదు, నాలికకి నాలికకే ఇష్టం. అది ఒక నాలుక రుచి దాటి నాలుక దాటిందంటే కడుపులోని మీరు ఉప్పు వేసారా, కారం వేసారా, చింతపండు వేసారా, నూనె వేసారా అనేది అడగదండి పొట్ట. కేవలం నాలుక ఒక్కటే అడుగుద్ది. ఆ టోల్ గేట్ దాటిందనుకోండి మొత్తం అంతా సముద్రమే. ఇది ఒకటే మనల్ని మోసం చేసేదండి. ఈ నాలుకని దాటించగలిగితే మీరు ఆరోగ్యవంతులే. అందుగురించి సాధ్యమైనంత వరకు జీవన విధానం మార్చుకోండి. మార్చుకొని మన శరీరం చెప్పే భాష మీరు అర్థం చేసుకోండి. అది ఏదైతే చెప్తుందో దాని నడవడికలో మీరు నడగలిగితే మీరు పూర్తి ఆరోగ్యవంతులుగా అవుతారు. అది వాస్తవం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ వీడియో గురించి మళ్ళీ వీడియోలో మాకు కలుసుకుందాం. అందరికీ.